రాబోయే ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా మీ గ్రామానికి వచ్చేసాం. మీ శాసనసభ్యులు గౌరవనీయులు జోగారావు గారు, ప్రసన్న కుమార్ గారు, గ్రామ ప్రజలారా, ఈ ఎన్నికలు చాలా కీలకమైనటువంటి ఎన్నికలు. రాష్ట్రంలో గడిచిన 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం, సంక్షేమ కార్యక్రమాలు చేసుకున్నాం. గడిచిన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఎలాంటి కార్యక్రమాలు చేశారు, ఇవన్నీ గుర్తుపెట్టుకొని నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ గ్రామానికి వెళ్ళినా కూడా చాలా పెద్ద స్థాయిలో మహిళలు కానీ, యువకులు కానీ, పెద్దలు కానీ అందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. వేలాదిగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానీకం సంక్షేమ కార్యక్రమాలు కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలి. తరతరాలుగా అణచివేతకు గురైనటువంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనారిటీలు కానీ ఇలాంటి గ్రామాల్లో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క బిడ్డల జీవితాలు బాగుపడాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో రావాలి అన్నటువంటి ఆలోచన అన్ని గ్రామాలలో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇవాళ మాయ మాటలతోటి, మోసపూరిత విధానాలతోటి చంద్రబాబు నాయుడు మళ్ళీ ముందుకు వస్తున్నాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 సంవత్సరాలలో ఆయన చెప్పినటువంటి ఏ మాట కూడా నెరవేర్చలైన రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు రుణమాఫీ చేశాడా? ఎక్కడా చేయలే. నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. చదువుకున్నటువంటి యువకులకి ఒక్క యువకుడికైనా ఎక్కడైనా ఇచ్చాడా? ఎక్కడా కూడా ఇవ్వలా. పెన్షన్స్ అయితే ఆయన అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో గ్రామాలలో ఉన్నటువంటి ముస్లిం వాళ్ళకి కానీ, వితంతువులకు కానీ అందరికీ కూడా పెన్షన్స్ ఏ విధంగా ఇచ్చేవాడో మీ అందరికీ తెలుసు. గ్రామంలో ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన వాళ్ళ స్థానంలో మరొకరికి పెన్షన్ ఇచ్చేవాళ్ళు.
అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అందరికీ కూడా ఎవరు ఏ పార్టీ అయినా సరే గ్రామాలలో ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి పెన్షన్ విధానాన్ని 3000 రూపాయలని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ రూపంలో ఇస్తున్నారు. ఇవాళ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు, అది మన రాష్ట్రంలోనే ఉంది ఇవాళ. దానికి ఇవాళ చంద్రబాబు నాయుడు మాట్లాడే మాటలు, ఆయన అధికారంలోకి వస్తే ఇంకా ఎక్కువ పెన్షన్ ఇస్తానని మాట్లాడుతున్నాడు. ఆయన అధికారంలో ఉన్నటువంటి 5 సంవత్సరాలలో కనీసం 1000 రూపాయలు కూడా ఇవ్వలేనటువంటి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే 4000 ఇస్తానని మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు మాటలు మనం నమ్మవచ్చా? ఆలోచించవలసిందిగా మనం చేస్తున్నా. నమ్మవచ్చా మనం? అన్ని మాయ మాటలు, మోసపూరిత మాటలు. అధికారంలో రావటానికి ఆయన వేసే ఎత్తులని కూడా ఇవన్నీ కూడా ఆలోచించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వారు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయాలు 2-3 ఉన్నాయి. ఎవరైతే ఈ గ్రామాల్లో పేదలు ఉన్నారో, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఈ బిడ్డలు మంచి ఉన్నత చదువులు చదవాలి. తరతరాలుగా అణచివేతకు గురైనటువంటి ఈ బిడ్డలు ఈ గ్రామాల పరిస్థితి అలా ఉండటానికి వీల్లేదు. అందరికీ నాణ్యమైనటువంటి విద్య ఇవ్వాలి. ప్రపంచ అవసరాలకు కావాల్సినటువంటి నైపుణ్యాన్ని బిడ్డలకు అందించాలని బ్రహ్మాండమైనటువంటి ఆలోచనతోటి భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఏ ప్రభుత్వం చేయనటువంటి విధానం ప్రాథమిక స్థాయి నుంచే ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టడం అనేది ఆలోచించవలసిందిగా మనం చేస్తున్న చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా. ఆ నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు లాంటి నాయకులు, జనసేన వంటి నాయకులు, రామోజీరావు లాంటి విష పత్రికలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. చంద్రబాబు నాయుడు కొడుకులు మనవాళ్ళైతే ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, మన బిడ్డలైతే తెలుగు మీడియంలోనే చదువుకోవాలట. మన బిడ్డలు మంచి మంచి ఉద్యోగాలు చేయడానికి వీల్లేదట. ఎంత మోసపూరితమైనటువంటి ఆలోచన చూడండి. వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 32,675 స్కూల్స్లో అన్నీ కూడా 16,771 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నాడు నేడు ద్వారా గ్రామాలలో ఉన్నటువంటి స్కూల్స్ మొత్తాన్ని కూడా బ్రహ్మాండంగా బాగు చేసినటువంటి ఘనత భారతదేశ చరిత్రలోనే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఇవాళ మీ గ్రామంలో స్కూల్ ఎలా ఉంది చెప్పండి మీరు. చంద్రబాబు నాయుడు పరిపాలనలో స్కూల్స్ ఎలా ఉన్నాయి ఆలోచించవలసిందిగా మనవి చేస్తున్నా. ఈ ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి ధ్యేయం ఒకటే, అర్ధాకలితో అలమటిస్తూ తరతరాలుగా బానిసత్వానికి గురయ్యి, అన్యాయానికి గురయ్యి, అక్రమానికి గురయ్యి ఆక్రందన చేస్తున్నటువంటి ఈ బిడ్డల జీవితాలు బాగుపడాలి. 75 సంవత్సరాల స్వతంత్ర భారతీయ చరిత్రలో ఇప్పటికీ కూడా అలాంటి పరిస్థితులు ఉండటానికి వీల్లేదని, ఈ జీవితాలు బాగుపడాలంటే ఈ గ్రామాల్లో పుట్టినటువంటి ప్రతి బిడ్డ ఉన్నత చదువులు చదవాలనేటువంటి ప్రధానమైనటువంటి ధ్యేయంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఆరోగ్య విషయాలు చూడండి, చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నటువంటి 5 సంవత్సరాలలో ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఒక్కటంటే ఒక్కటి మెడికల్ కాలేజీ రాలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే 18 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినటువంటి ఘనత భారతదేశ చరిత్రలోనే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని కూడా మీకు మనవి చేస్తున్నా. చిన్న విషయాలు కాదు ఇవన్నీ కూడా. మీ పార్వతీపురంలోనే మెడికల్ కాలేజీ శాంక్షన్ చేసిన ఘనత 75 సంవత్సరాల చరిత్రలో ఈ ప్రభుత్వం మీ స్థానిక ఎమ్మెల్యే చొరవతోటి, మీ జోగారావు గారి చొరవతోటి బ్రహ్మాండమైనటువంటి మెడికల్ కాలేజీ వచ్చిందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, నాణ్యమైనటువంటి వైద్యానికి మీరు విశాఖపట్నం వెళ్ళవలసినటువంటి అవసరం కూడా లేదు. ఇవాళ మీరు ఇంత పెద్ద స్థాయిలో ప్రజల యొక్క ఆరోగ్యాన్ని, ప్రజల యొక్క విద్యని, ప్రజల యొక్క వ్యవసాయాన్ని పట్టించుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూడా సందర్భంగా మీకు మనం చేస్తున్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు మళ్ళీ వస్తున్నాడు, ఈ ప్రజలను మోసం చేయడానికి వస్తున్నాడు, మభ్య పెట్టడానికి వస్తున్నాడు, అబద్ధపు వాగ్దానాలు చేయడానికి వస్తున్నాడు. నమ్మి మళ్ళీ మనం మోసపోవద్దు. పేదల జీవితాలను మార్చాలనేటువంటి ఏకైక ధ్యేయంతో పరిపాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వారు ఆశీర్వదించి మళ్ళీ మీ శాసనసభ్యుడిగా పంపించినటువంటి జోగారావు గారికి పెద్ద స్థాయిలో ఓట్లు వేసి గెలిపించవలసినటువంటి బాధ్యత మనందరమేనా కూడా ఉందని ఈ సందర్భంగా మీకు మనవి చెప్తున్నా.
ఈ నియోజకవర్గం బాగా వెనుకబడినటువంటి నియోజకవర్గం, రాష్ట్రానికి చివర ఉన్నటువంటి నియోజకవర్గం ఈ నియోజకవర్గం. మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజానీకాన్ని, గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని సమూలంగా మార్చవలసినటువంటి బాధ్యత అందరి మీద కూడా ఆధారపడి ఉందని కూడా మనం చేస్తున్నా. ఈ సంక్షేమ రాజ్యం కొనసాగాలంటే గ్రామాలలో ఎవరికైతే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు వెళ్తున్నాయో ఇవన్నీ కూడా సక్రమంగా అమలు జరగాలంటే ఒకవైపు జోగారావు గారికి అసెంబ్లీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ తనూజారాణి గారికి మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి భారీ స్థాయిలో గెలిపించడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. చివరిగా ఒకే ఒక మాట మాట్లాడతా. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల రణరంగం ఇద్దరి మధ్య జరుగుతుంది. పేదలంతా ఒకవైపు ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, పేద ప్రజలందరూ కూడా ఉన్నారు. పెత్తందారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుకున్నటువంటి పెద్దలు ఒకవైపు ఉన్నారు. పేదల పక్షం నిలబడి పోరాటం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆశీర్వదించవలసినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉందని సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. రాబోయే 5 సంవత్సరాలు గ్రామాలలో ఉన్నటువంటి స్వరూపాన్ని సంపూర్ణంగా మార్చడానికి, పేదల జీవితాల్లో వెలుగులు నింపడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారని కూడా మీకు మనవి చేస్తూ, రాబోయే ఎన్నికల్లో మీ అమూల్యమైనటువంటి ఓటుని శాసనసభ్యుడిగా జోగారావు గారికి, పార్లమెంట్ సభ్యుడిగా డాక్టర్ తనూజారాణి గారికి వేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారని మనవి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.